కదిరి పక్కన అమడుగూరులో మాతృశ్రీ వృద్ధాశ్రమం. దీని గురించి ఎక్కువ చెప్తుంటాను.
అందరు ఏమన్నారు, నీకే తినడానికి లేదు, ఇంతమందిని ఎలా సాకుతావు, ఎన్ని ఎగతాళి చేశారో, ఇమ్మ నా ఆశ్రమం పెట్టేది చాలా మాట్లాడినారు. కానీ మీరు వచ్చిన తర్వాత నా లైఫ్ ఇంకోలాగా మారిపోయింది మేడం. ఇదే అమ్మవారిని మీరు నమ్ముతారు కదా, నేను కూడా అంతే, మా అమడుగురమ్మ చౌడేశ్వరమ్మని నమ్ముతాను. ఆమె రూపంలో నేను ఆమెను వేడుకుంటా అంట, తల్లి ఇట్లా కష్టం ఉంది, మా ఆశ్రమం ఇంకా బాగా డెవలప్మెంట్ కావాలా, నాకు సేవ చేసేదానికి నాకు ధైర్యం ఇవ్వు, ఆరోగ్యం ఇవ్వు అని. అందుకని అమ్మవారు మీ రూపంలో మా ఆశ్రమానికి, మన ఆశ్రమానికి, ఇప్పుడు మీ ఆశ్రమం మనందరి ఆశ్రమం అయింది.
సోషల్ మీడియాని ఒక మంచి కాజ్కి యూజ్ చేయాలనే ప్రయత్నిస్తుంటాం. నిజం చెప్పాలంటే ఒకప్పుడు ఫుడ్ కూడా చాలా ఇబ్బంది ఉన్న పరిస్థితి నుంచి ఈరోజు చాలా సేఫ్ జోన్కి వచ్చేసినారు. ఇప్పుడు అంతా చక్కగా ఉంది. కానీ ఒక చిన్న సహాయం మీ నుంచి, కొత్తగా ఎవరైనా రోడ్డు మీద అట్లా ఎవరైనా ఉంటున్నా కూడా చుట్టుపక్కల వాళ్ళు అరుణ గారికి ఇన్ఫార్మ్ చేస్తారు. ఎందుకంటే అంత నమ్మకం, అమ్మలా చూసుకుంటుందని. నిజంగా అమ్మ మనసే ఆమెది. సో అలాంటప్పుడు ఇబ్బంది అవుతుంది. సో ఒక చిన్న అనుకున్నాం మనం, ఒక్కళ్ళు ఒక్కళ్ళని తీసుకున్న పర్ మంత్ 3000, ఒక 3000 వాళ్ళ నిర్వహణకి అయినా కూడా ఉపయోగపడేటట్లు అనుకున్నాము. సో ఎవరైనా సపోర్ట్ చేయాలనుకునే వాళ్ళు మాతృశ్రీ వృద్ధాశ్రమంది మీకు డీటెయిల్స్ ఇస్తాను. ఒక్కసారి మీరు అరుణ గారితో మాట్లాడండి.